జలాలు స్తుతిస్తున్నాయి. మూడోదిగా సారీ రెండోదిగా ఆకాశ నక్షత్రములు స్తుతి స్తుతిస్తున్నాయి. మూడోదిగా ఆకాశ జలాలు స్తుతిస్తున్నాయి. మూడోది నాలుగోది భూమి మీద ఉన్న జలాలు స్తుతిస్తున్నాయి. ఐదోదిగా పక్షులు పర్వతములు అవి స్తుతిస్తున్నాయి. ఆరోదిగా మనిషి స్తుతి స్తుతించండి చెబితే మనిషి స్తుతించగలుగుతున్నాడా? స్తుతించే మనస్సు లేదు మనిషికి. కానీ ప్రభు అంటున్నాడు, నిన్ను నన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్న కారణం స్తుతించడానికి. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను పుట్టించాడు ఆయన. కీర్తన గ్రంథం వందవ అధ్యాయం మూడవ వచనంలో ఒక మాట ఉంటుంది, చదవండి. కీర్తన వంద మూడు.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన ప్రజలము.
ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఎస్, యెహోవాను స్తుతించండి. ఆయన మనల్ని పుట్టించాడండి. పుట్టించినందుకు ప్రభుని స్తుతించు. అంత మాత్రమే కాదు, ఆకాశం నీళ్ళిస్తా ఉన్నాడు, భూమి నుండి నీళ్ళిస్తా ఉన్నాడు, పక్షుల్నిచ్చాడు, గుట్టల్నిచ్చాడు, కొండల్నిచ్చాడు, నేచర్ ఇస్తూ వచ్చాడు. ఎన్ని చేశాడు దేవుడు. చేసిన దేవునికి ఎలా స్తుతించగలవు? ఎలా నువ్వు స్తుతించగలుగుతున్నావు? చేయగలుగుతున్నావో కొంచెమైన స్తుతిని? చేయలేని పరిస్థితి. యేసుక్రీస్తు పుట్టేయడం కాదు, ఇవన్నీ ఇవ్వడం కాదు, ఆయన మన కోసము పాపాన్ని తొలగించిన కొరకై ఆయన భూమి మీదకి వచ్చాడు. యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపలను కడిగి పవిత్రులుగా చేయును. యేసు ప్రభువారు మన పాపాలను తొలగించాడండి. ఒకప్పుడు అంధకారంలో కొరకపోయి, పాపములో కొరకపోయి, దోషముతో నింపబడి, అతిక్రమంతో నింపబడి, మన పాపముతో అంటకట్టబడి రాకుండా జీవిస్తున్న మనల్ని యేసు ప్రభువారు ప్రేమించాడు. పరలోకమును విడిచి భూమి మీదకి వచ్చి రక్తం కాచి ప్రాణం పెట్టి మనల్ని పరిశుద్ధులుగా మారుస్తూ, కాబట్టి ఆయన స్తుతించాలి. మనుషులకు చెప్తున్నాడు, స్తుతించండి. బాలురారా, చిన్నపిల్లలారా, యవనులారా, స్తుతించండి, మీరు నన్ను ఆరాధించండి. ఎందుకు నేను పుట్టించాను, ఆయుష్ ఇచ్చాను, ఆరోగ్యం ఇచ్చాను, తినడానికి తిండి ఇచ్చాను, రక్షణ ఇచ్చాను, మారు మనసు ఇచ్చాను, మరలా మీకు పరలోకాన్ని కూడా సిద్ధపరుస్తూ వచ్చాను కదా. స్తుతించండి. దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆకాశ చూద్దాం ఒక్క నిమిషం.
ఆ దేవుణ్ణి ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు, ఆ ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. తొమ్మిదో చరణం. సకల ప్రాణులే యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులే యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్. ఆ.